శనిదేవుడు పేరు వినగానే కొందరికి భయం కలుగుతుంది, మరికొందరికి భక్తి. కానీ శని దేవుడు నిజంగా ఎవరు? ఎందుకు ఆయన పట్ల అంత భయం? ఈ వీడియోలో మీరు శని దేవుని పట్ల ఉన్న అపోహలను వీడుతూ ఓ కొత్త ఆధ్యాత్మిక దృక్కోణాన్ని తెలుసుకోబోతున్నారు. సూర్యభగవానుడు మరియు సంజ్ఞ భార్య భర్తలు. శనిదేవుడు సూర్య భగవానుని కుమారుడు. శనికి ఛాయాదేవి జన్మను ఇచ్చింది. ఛాయ అనేది సంజ్ఞ యొక్క ప్రతిరూపం. సంజ్ఞ సూర్యుని తాపాన్ని తట్టుకోలేక యోగసాధన కోసం అరణ్యంలోకి వెళ్ళినప్పుడు తన స్థానంలో ఛాయ అనే ఛాయరూపాన్ని ఉంచింది. శని జన్మించినప్పుడు ఛాయాదేవి యోగసాధనలో ఉండటం వల్ల ఆమె శరీరం మాలిన్యమవగా శనిని నలుపు రంగుతో జన్మించింది. ఇది సూర్యుడికి అనుమానం కలిగించింది. ఇతడు నా కుమారుడేనా అని సూర్యుడు ఛాయా మీద అనుమానం వ్యక్తం చేశాడు. శనిని అంగీకరించకుండా దూరంగా పెట్టాడు. ఈ అన్యాయం శనికి తీవ్ర దుఃఖం కలిగించింది. తండ్రి ప్రేమ లభించకపోవడం అతడిని తపస్సు బాట పైన నడిపించింది. అతడు కఠిన తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసి న్యాయాధిపతిగా నియమితుడయ్యాడు. శనిదేవుడు తానే బాధ అనుభవించి మానవుల కష్టాలను అర్థం చేసుకున్నాడు. అందుకే శని జీవితం అంటే క్రమశిక్షణ, సమతౌల్యం, కర్మపాలనకు ప్రతీక. శని దృష్టి అనగానే చాలా మందికి భయం. కాని అది శాపం కాదు, అది శిక్ష కాదు, అది ఆత్మవికాసానికి సందేశం. మన కర్మను ప్రతిబింబించే దృష్టి. అందుకే పురాణాలు చెబుతున్నాయి, శని దేవుడు మన పాపాలను గుర్తుచేసే గురువు. భయంతో శనిని పూజించాల్సిన అవసరం లేదు. ఆయనను వినయంతో, మనం మారాలనే మనస్సుతో పూజించాలి. మహారాష్ట్ర రాష్ట్రంలోని అహ్మద్నగర్ జిల్లాలో ఉన్న శని శింగ్నాపూర్ అనే గ్రామం శని భక్తులకు అత్యంత పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. ఈ గ్రామంలో ఒక అద్భుత విశ్వాసం ఉంది. ఇక్కడని ఇళ్లకు తలుపులుండవు. బ్యాంకులు, దుకాణాలు, ఇళ్లన్నీ తలుపుల్లేకుండానే ఉంటాయి. కొన్ని చోట్ల కేవలం పరదాలు మాత్రమే ఉంటాయి. ఇది భయంతో ముడిపడిన నిర్ణయం కాదు. ఇది నమ్మకంతో నిండిన జీవన విధానం. ఇక్కడ ప్రజలు విశ్వసించేది ఏమిటంటే, శని దేవుడు స్వయంగా న్యాయం చేస్తాడు. ఎవరి తప్పైనా శిక్ష తప్పదు. శని దేవుడి ఇక్కడ స్థాపితమైన మూర్తి కూడా ఎంతో ప్రత్యేకత కలిగినది. ఇది ఆలయం లేకుండా ఓ ఓపెన్ ప్రదేశంలో గర్భగుడి లేకుండానే ప్రతిష్ఠించబడింది. ఇది శని దేవుడు ఎవరి పట్లనూ భేదభావం లేకుండా అందరిని ఓపికగా గమనించి కర్మానుసారంగా ఫలితాలిచ్చే దేవుడు అనే భావనను ప్రతిబింబిస్తుంది. ఆలయంలో బ్రాహ్మణులు కాకుండా గ్రామంలో ఉన్న దళితులు, స్థానికులే శని దేవుని పూజను నిర్వహిస్తారు. ఇది సమానత్వానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఇక్కడ చెబుకునే కథల ప్రకారం ఓసారి ఓ వ్యక్తి చోరీ చేయగానే అతని ఆత్మ శాంతి పొందలేకపోయింది.
శని శాపం వల్ల అతడు మానసికంగా తీవ్రంగా బాధపడ్డాడు. అప్పటి నుంచి ఇక్కడి ప్రజలు శని భయంతో కాకుండా ఆధ్యాత్మిక భక్తితో జీవించసాగారు. ఈ గ్రామం ప్రపంచానికి చెప్పే సందేశం చాలా స్పష్టంగా ఉంది. నిజాయితీ, న్యాయం, భక్తి, సమర్పణ ఉన్నచోట శని దేవుడు కరుణా స్వరూపుడవుతాడు. శనివారాల్లో నల్ల నూనెతో దీపం వెలిగించడం, నల్ల వర్ణ దుస్తులు ధరించడం, పేదలకు, పక్షులకు దానం చేయడం ఇవన్నీ శని కృపకు మార్గాలు. ఇవి మన అహంకారాన్ని తగ్గించి, మన చిత్తశుద్ధిని పెంచుతాయి. పూజ అంటే భక్తితో కూడిన వినయం, మన లోపాలను స్వీకరించి, మారాలన్న ప్రయత్నం. శని దేవుడు శిక్షకుడు కాదు, మార్గదర్శకుడు. కర్మలో స్థిరంగా ఉండమన్న బోధనతో వచ్చిన గురువు. మనం మారితే, ఆయన దృష్టి శాపం కాదు, ఆశీర్వాదంగా మారుతుంది. అపోహలు విడిచి భక్తితో పూజించండి. శని అనేది భయం కాదు, సాధన. మార్పు కాదు, మేలుకు మార్గం. మీరు కూడా శని దేవుడి గురించి వినూత్న విషయాలు తెలుసుకున్నారా? కామెంట్స్లో పంచుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక కథనాల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. శని కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలి.